Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగలేమండి. ఇక్కడికైతే హైదరాబాద్ వచ్చేసాం. మా ఇల్లు చూస్తే అయితే అసలు నాకైతే షాక్లో ఉన్నా ఫ్రెండ్స్. ఆ ఇల్లు చూపి ఎలా ఉందో
సో మా డాడీ చేసిన ఒక చిన్న తప్పు వల్ల మా ఇల్లు అనేది ఎట్లయిందో ఏమైందో చూపిస్తాము. అసలు ఇల్లు చూసి అయితే మొత్తం మేము అందరం అయితే షాక్ తిన్నాం.
షాక్ తిన్నాం. అసలు ఎక్కడెక్కడ మొత్తం గందరగోళం చేసేసిండు. చూపి ఇక చూడు,
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ అసలు ఇల్లు అయితే ఎట్లుందో. సో మా ఫాదర్ అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ బాత్రూమ్ అయితే డోర్ ఓపెన్ చేసి వెళ్ళారంట.
బాత్రూమ్ డోర్ తీసి వచ్చేసాడు. దానివల్ల ఎలుకలో అవి పందికొక్కులో ఏంటో ఫ్రెండ్ మొత్తం అయితే ఇంటి నిండా గందరగోళం చేసి పెట్టేసాయి.
నీట్గా ఉండే మనం వెళ్ళినప్పుడు.
మొన్న వచ్చి వెళ్ళిన చాలా నీట్గా చేసిపోయినాను నాకు వాళ్ళు వచ్చి వెళ్ళినప్పుడు. ఇక నేను అదే రావడం. ఇక చూడండి ఎంత గందరగోళం చేసిందో. ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాము.
అసలు ఏంది మమ్మీ ఇల్లు
ఏమో అసలు ఇల్లు చూడు, ఇక్కడ చూడు, ఇది చూపి మా అమ్మ నాకైతే భయం అవుతుంది, గుండెలు పగులుతున్నాయి.
ఏంటి అవన్నీ?
అయితే చూడండి ఫ్రెండ్స్, ఐతకరమైన గింజలండి. మా అమ్మాయి అయితే ఉండే అవి మొత్తం అయితే ఎలుకలు కొరికేసి ఇంటి నిండా వేసాయి ఫ్రెండ్స్.
వామ్మో, ఇది చూడండి ఫ్రెండ్స్,
ఇది అదే నన్ను చున్నీ
లాస్ట్ టైం నాగే అక్క అను అను అక్క మర్చిపోయి వెళ్తే
మర్చిపోయింది పాపం.
ఇక్కడ ఈ బ్లాంకెట్ చూడండి ఫ్రెండ్స్. అసలు ఇదే నాకు అసలు అసలు షాక్ ఉన్నా నేను. అసలు మా ఇంట్లో ఈ ఎలుకలు ఇల్లు రాజ్యం చేసినట్టున్నాయి. అసలు ఎక్కడి నుంచి వచ్చినా ఆయన డోర్ ఓపెన్ వచ్చే వరకు డోర్ ఓపెన్ అయి ఉండే. సో ఏంది లాస్ట్ టైం వచ్చినప్పుడు వాష్రూమ్ ఏమైనా వెళ్ళినావా అంటే అవునంటే, సో చూడండి మా వామ్మో, మేము మార్చ్ ఏప్రిల్లో వచ్చాము ఇక్కడికి, మార్చ్లో వచ్చాం. April May June July four మంత్స్కి ఇట్లా అయిద్ది అసలు. నెక్స్ట్ అయితే ఇక్కడ కిచెన్ చూడండి ఫ్రెండ్స్, అసలు కిచెన్ మొత్తం అయితే గందరగోళం చేసి ఉండే అసలు. ఇక్కడ చూడండి అసలు పోయేటప్పుడు మొత్తం నీట్గా చేసుకుని వెళ్ళుండే. ఇక్కడ చూడండి ఫ్యాన్ అయితే ఎట్లా అయిపోయింది. మేము రాక ఒక త్రీ నుంచి ఫోర్ మంత్సే అనుకుంటా, ఎప్పుడు ఇలా అవ్వలేదు. సో కిచెన్లో అసలు ఇంట్లో ఉండాలంటేనే మాకైతే అసలు ఎట్లా అనిపిస్తుంది అసలు. చాలా అంటే చాలా ఘోరంగా అయిపోయింది ఇల్లు అయితే అసలు. ఆ ఎలుకలు వచ్చేసి మొత్తం ఆగం చేసేసినాయి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ నా బండి అయితే ఎట్లా అయిపోయింది అసలు, దుమ్ము పట్టిపోయింది అసలు. మధ్యలో ఒకసారి అక్క వచ్చి వెళ్ళింది కానీ అప్పుడైతే ఇట్లా లేకుండే ఇల్లు అయితే. ఇక్కడ మన బండి అయితే ముట్టుకోవడానికి కూడా వీళ్ళు అయితే లేకుండే. సో చాలా అంటే చాలా అసలు ఆగమాగం అయిపోయింది ఇల్లు మొత్తము. ఇక్కడైతే చూడండి వాష్ ఏరియా, అసలు ఎక్కడికి వెళ్ళాలన్నా అడుగు వేయాలన్నా మాకు అందరికైతే భయం అవుతుండే ఎక్కడి నుంచి ఏది వెళ్తాయని. మధ్యలో ఒకసారి అక్క వచ్చింది, అప్పుడు బాగానే ఉంది. మా డాడీ వచ్చినప్పుడే డోర్ వేయకుండా వచ్చేసారు. బయట అయితే మొత్తం మార్నింగ్ అయితే చూపిస్తాను.
అసలు ఇల్లు ఇల్లు లాగా లేదు, అసలు మొత్తం దయ్యాల కొంపలాగా ఉంది ఇది. మా మదర్ అయితే మొత్తం అయితే క్లీన్ చేపిస్తున్నారు అక్కడ. అమ్మాయికి అయితే పిలిపించారు. సో ఇక్కడైతే మొత్తం అయితే క్లీన్ చేపిస్తున్నారు.
ఇంకా క్లీన్ అయితే చేసింది పాపం పూజ.
మా మొత్తం ఊకిచ్చినావుగా,
మొత్తము ఎట్లుండే అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది. ఇంకా ఇప్పుడు ఇది నార్మల్గా
జస్ట్ ఇప్పుడు నైట్ మనం పడుకోవడానికి ఊకిచ్చినావు. రేపు మార్నింగ్ పిలిపించి మొత్తం క్లీన్ చేయించుకోవాలి, లేకుంటే ఉండలేం మనం.
చేయించుకోవాలి. లేవు మాపే ఇప్పుడైతే మాపు వేపిస్తా,
అంతే, ఊకిచ్చినావు, మాపేస్తే సరిపోద్ది.
మాపేస్తే చాలు.
అక్క రూమ్ కూడా చూపిద్దాం.
చూపి
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ రూమ్ కూడా మొత్తం అయితే క్లీన్ చేయించాము. ఇప్పుడు అయితే
కొంచెం పడుకోనీకి వీలు
తాత్కాలికంగా.
పడుకోనికి వీలైతే ఉంది, మాపేపిస్తారంట.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ డీప్ క్లీన్ అయితే చేయలేదు కానీ నార్మల్గా ఊకేసి మొత్తం చెత్త తీసి మాపు అయితే వేసిందండి అమ్మాయి. పాప ఇంత అర్ధరాత్రి రావడం అది కూడా చాలా మంచి పని అమ్మాయిది అయితే. చూడండి ఇక్కడైతే స్టవ్ తెచ్చి పెట్టుకున్నాము.
చిన్నోడికి కొద్దిగా వాటర్ అది చేయాలి కదా, సో ఇక్కడైతే పెట్టాము నార్మల్గా. చూడండి ఇదంతా అయితే మొత్తం అయితే ఊకేసి మాపైతే వేసింది. పాపం ఆమె ఈ టైంలో చిన్నపిల్లలు చిన్నపిల్లవాడు ఉన్నాడు, కానీ మేము ఎప్పుడు పిలిచినా వచ్చేటోళ్ళు వాళ్ళు.
చూడండి ఇక్కడైతే
చూడండి పొయ్యి అయితే ఇంతే ఉంది. ఇక ఈ దీని జోలికి అయితే వెళ్ళలేదు,
ఏం ముట్టుకోలేదు. ఇక ఏం ముట్టుకుంటా ముట్టుకుంటే ఇక ఈ అర్ధరాత్రి మనం చేయలేము కదా, అందుకోసం అంత వరకైతే ఊకేసి
అంతే మరి. కింద అయితే అసలు కాలు పెట్టే వీలు కూడా లేకుండే ఇంత ఇందాకైతే
లేకుండా అసలు బాగా బాగానే చేసింది అమ్మాయి పాపం.
మొత్తం చేసింది మంచి.
మనం పెట్టుకున్న సామాన్లు
చూడండి ఇక్కడైతే ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేసాం.
అప్పుడు వెళ్ళేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినాము,
ఏది ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా యూజ్ చేయలేము అసలు.
ఇక యూజ్ చేయలేము, ఏం లేదు. పప్పు
ఫోర్ మంత్స్ అయిపోయింది అటు ఇటు మొత్తం. ఇంకా రేపు చూడాలి ఫ్రెండ్స్ దీని సంగతి కూడా
ఏమైతే ఇక రేపు మా పని.
అంతే. చూడండి ఈ రూమ్ అయితే అసలు పరమ దరిద్రంగా ఉండే.
మన దరిద్రం ఉంటుంది అసలు, భయమైంది నా బెడ్రూమ్. నేను ఈ రూమ్ అసలు ఎంత క్లీన్గా ఉంచుకునేది.
మేము సిక్స్ ఇయర్సా సెవెన్ ఇయర్సా
చిన్న పెద్దోడు పుట్టిండు, మూడో నెల ఉన్నప్పుడు వచ్చిన పెద్ద ఆయన, ఐదు సంవత్సరాలు.
వచ్చిన ఇంట్లోకి సిక్స్ ఇయర్స్ మొత్తం.
మా బెడ్రూమ్ అనుది చున్ని మర్చిపోయింది.
అవును కదా అను అక్క మర్చిపోయిందా?
అప్పుడు మర్చిపోయింది పాపం.
అంతే ఉంది. ఈ ఇక్కడైతే పడుకుందామని చెప్పి అయితే ఇక్కడే వేసుకుంటున్నాం మొత్తం. ఇంకా చూడండి మా బాబు అయితే ఎట్లా చేస్తున్నాడో కొద్దిగా మళ్ళా వేసుకుంటాము. ఇక్కడైతే చూడండి మా డాడీ పరిస్థితి.
వేద్దామమ్మా, అయ్యో భయం
పార్టీ లేదా పుష్ప అంటే అయోమయం, ఆయనకి ఆకలి అవుతుందని చెప్పి పడుకున్నాడు.
ఆయనకి ఆకలి అవుతుందంట.
నాకే ఇక టెన్షన్ పెడుతుంది.
ఇక చిన్నోడైతే పడుకున్నాడు. మొత్తం అయితే క్లీన్ చేసుకొని అన్నీ అయితే రెడీ చేసుకున్నాము. అస్సలు బాగాలేదు అసలు మా చిన్నోడికైతే.
అస్సలు బాగలేదు ఆ బిర్యానీ అయితే.
ఇప్పుడు కొద్దిగా చూడాలి మరి, ఆయనకి ఎప్పుడు చూసేటోళ్ళు కదా, అది అది కూడా ఒక మెయిన్ ఉద్దేశం ఉండే రావటానికైతే.
అవును.
హాస్పిటల్లో చూపిస్తాం, అక్కడ చాలా దగ్గర చూపించాము డాక్టర్స్ని మార్చి కూడా. మా మదర్ అయితే తాయెత్తు కట్టించారు, ఏదేదో చేసాము కానీ తగ్గలేదు.
సందుల సందు ఆకు కూడా కట్టించిన, అది కట్టిన తర్వాత కొద్దిగా సెట్ అయింది. కానీ ఇవాళ సెట్
వామిటింగ్స్ మోషన్స్ అయితే తగ్గలేదు. మోషన్స్ నైట్ చాలా అయినాయి.
మూడు రోజులకు సెట్ అయింది. అది మూడు రోజులకు సెట్ అయింది అన్నాడు ఆయన. ఇవాళ మూడో రోజు పాపం ఆకు కట్టి కొద్దిగా
ఏమో నిన్న పొద్దుగూకులు మోషన్స్ లేకుండే కానీ నైట్ అసలు ఒక ఆరేడు మోషన్లు చేసిండు.
అదే మొత్తం డీలా పడిపోయి ఇక మెడలు అటు ఇటు అటు ఇటు చేస్తుండు ఫ్రెండ్స్. ఇక మాకు భయం అయిపోయింది. ఇక ఆయన వల్ల ఇక ఎట్లనైనా ఈ రామచంద్రారెడ్డికి చూపించాలి అసలు ఏందో అని ఉరుకులు పరుగులతో, అందుకోసం ఫుడ్ కూడా తినలేదు. లేకపోతే ఖచ్చితంగా తినేటోళ్ళం.
ఆ మధ్యలో ఆగేటోళ్ళం, ఆ పని అయిపోతే హాస్పిటల్ వెళ్ళాలి అని చెప్పి అయితే అనుకున్నాం. కానీ ఇక సరే డైరెక్ట్గా అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాం. ఇంటికి కూడా రాలే అసలు మనం.
రాలే. ఇక హాస్పిటల్ వెళ్ళి చూపించుకొని ఆయనకు ఇంత ఇడ్లీ తీసుకుని ఇంత వచ్చేసరికి ఇల్లు చూసేసరికి నాయన నేను జీవితంలో భయపడలేదు.
తిన్న అవును
కానీ అమ్మాయి అయితే ఒక దేవుడు లాగా వచ్చి అయితే దేవత.
దేవత. అవును పాపం ఈ టైంలో అసలు రాదనుకున్నాం మేము, నార్మల్గా చేసి.
చిన్నపిల్లలు బాగా పెద్ద ఫ్యామిలీ.
అవును వచ్చింది మమ్మీ.
ఏదో ఇప్పుడే తమ్ముడు వాటర్ తెచ్చిండుగా, క్యానే పట్టుకొచ్చిండు.
అదే ఇంట్లో ఇంట్లో క్యాన్ కూడా అసలు యూజ్ చేస్తలేం ఫ్రెండ్స్.
ఇక్కడ ఎట్లా చేస్తావు ఇక అసలు?
ఏది కూడా బిస్లరీదే ఫైవ్ లీటర్స్ అనుకుంటా, ఫైవ్ అది టెన్ సోప్స్ అవి చెప్పుండే అనమాట.
ఇవి కూడా ఏదో తెచ్చిండు సబ్బులు, ప్లేట్లు, ఇంకా ఫుడ్డే రాలేదు.
వస్తుంది ఇక ఫుడ్ కూడా అంది ఇవే.
ఇదో ఈయన అసలు ఆగట్లేదు.
వాటర్ వాటర్ అని ఇది చేస్తున్నాడు ఫ్రెండ్స్, కానీ ఇంట్లో వాటర్ యూజ్ చేస్తే ఎందుకు పిల్లలకి అని చెప్పి అయితే తాపించలేదు.
ఏం తాపిస్తామో, ఇంత ఘోరంగా ఉంది అసలు ఇంట్లో చాలా.
అవును ఇప్పుడు ఇక ఇదే రూమ్లో పడుకుందాం అని చెప్పి అయితే అంతా ఇక్కడే చేసుకుంటున్నాం. సెటప్ ఇక్కడే ఉంది, ఏసీ. ఆ రూమ్లో అయితే అప్పుడు అంతా తీసేసుకొని వెళ్ళాం కదా, ఇక్కడ మా మా సామాన్లు మట్టుకే ఉన్నాయన్నమాట.
ఇక అసలు
వీళ్ళైతే చూడండి ఇక ఏమంటారు అది సున్ సునామీ పిల్లల్లాగా వాటర్కి కూడా సునామీ బాధితుల్లాగా తాగుతుర్రు.
మిరియాలు కూడా తాగిన నీళ్ళు లేను
ఎందుకు తాగలే మరి, బాటిల్ ఉండేగా.
మధ్యలో తాగలే, ఉన్నాయి కానీ పడుకున్నా కదా, చాయ్ తాగిన అంతే ఇక
ఎవ్వరు తాగలే. ఆయన చిన్న టెన్షనే ఉండే హాస్పిటల్ హాస్పిటల్ అని చెప్పి.
నిద్రపోయినా ఏందో మరి ఆ కార్లో చాలా నిద్ర.
నువ్వు మంచిగా పడుకున్నావు. సరే అయితే ఫుడ్ వచ్చిన తర్వాత తీద్దాంలే అయితే.
సరేలే.
ఏం చేస్తున్నావు?
డూప్ స్టిక్స్ పెడుతున్నా.
ఇదేంది?
ఏదో డూప్ స్టిక్ అంట, ఈగలు దోమలు అన్నీ పారిపోతాయంట, స్మెల్ కూడా బాగుంటుందంట.
మనం చీప్ క్వాలిటీ తెచ్చినాం, బావ ఏమో High quality.
బాగుంది. ఆ చాలా బాగుంది.
చూద్దాం వీడియో.
ఏం చేస్తున్నావు?
బిర్యానీ పొద్దు నుంచి ఆకలితో ఉన్నందుకు
బిర్యానీనా? ఈరోజు పొద్దున్న పది పదకొండు గంటలకు తిన్నది.
మీ నాన్న స్పెషల్ అయ్యారా?
ఈరోజు బర్త్డే స్పెషల్ బిర్యానీ.
హైదరాబాద్ బిర్యానీ
ఇంకా అక్క అయితే, అక్క అని కాదు అందరం అయితే అసలు ఒకళ్ళనొకరు కొట్టుకునేటట్టున్న ఆకలి.
సునామీ సునామీ పిల్లల్లాగా.
అయిపోయింది సునామీ లాగా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే అందరికైతే సర్వ్ చేస్తున్నారు. మా ఇంట్లో మాకు ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు.
పేపర్ ప్లేట్లలో
పేపర్ ప్లేట్స్ అయితే తెచ్చుకొని అన్ని తెచ్చుకొని బయట నుంచి అయితే తింటున్నాం. మా బావగారు అయితే బిర్యానీ అయితే తీసుకొచ్చారు.
బావగారు తేలే, డాడీ తెప్పించారు కానీ
ఆహా, బయటికి వెళ్ళి ఉంటే తీసుకొచ్చారు కదా.
డాడీ నా తెప్పించింది.
డాడీయే గూగుల్ పే చేసింది.
పదలలో పదలలో ఉంది.
పార్టీ అయితే ఇప్పించుకున్నాం ఫ్రెండ్స్.
సో డిన్నర్ అయితే లాస్ట్కి అయితే పార్టీ అయితే ఇచ్చిండ్రు.
వాటి ఇచ్చినావా పుష్ప పుష్పరాజ్?
సో డిన్నర్ అయితే చేసేసి మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి మా ఫాదర్ అయితే తినేస్తున్నారు.
ప్లీజ్ రాలేదు.
ఇక్కడైతే చూడండి నీళ్ళు ఎందులో వేసుకున్నాం. మమ్మీ బిర్యానీ తిన్నావా?
తిన్నా ఇవాళ హైదరాబాద్ బిర్యానీ అనుకోకుండా తిన్నాం.
అవును, మంచిగానే ఉంది, కొంచెం తిన్నాం.
మంచిగా ఉంది టేస్ట్ కూడా, బాగానే ఉంది. ఇక మనం అనుకున్నామా మన ఇంట్లో మనం బయట నుంచి అన్ని తెచ్చుకొని తిని
అసలు ఇల్లు చూసే మనం అమ్మ అమ్మో నాకు ఇప్పుడు కూడా అసలు అప్పుడు డాడీ ఒక్కడే వచ్చి ఉండే కదా, ఇంకా ఏం చేసిండో
ఇప్పుడు వచ్చింది ఆయన ఆయన అంతే ఇక హడావుడి ఎప్పుడు అంతే కదా,
డోరేయాలి. ఇంక ఎలుకలు మొత్తం ఇల్లు
మొత్తం సర్వనాశనం చేసినాడు ఫ్రెండ్స్.
చేసినాయి. పక్కలేస్తున్నావా?
ఇక వేద్దాం
ఇంకేసి ఇంత తిన్నాంగా
ఎక్కడ వేసుడు అయితే గబుక్కున నిద్ర పడుతుంది.
నిద్ర పడుతుందని ఇంకా ఇన్నే వేసుకుంటున్నాం అందరం.
అదేంటంటే
మనం ఎందుకు అక్కడి నుంచి తెచ్చుకున్నాం కొన్ని బెడ్షీట్లు.
ఇగో అత్త తెచ్చిందిగా, కప్పుకుంటానికి ఉన్నాయి కానీ కింద వేయడానికి లేవు మనకు.
సో చూడండి ఫ్రెండ్స్, పక్కలు అయితే వేసుకున్నాం. ఉన్న దాంట్లో నీట్ బెడ్షీట్స్ ఉంటే దాంతోనే వేసేసుకున్నాం. సో ఇప్పుడైతే పడుకుంటాం ఫ్రెండ్స్. బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, మార్నింగ్ అయితే కలుద్దాం.
చూడు ఇది నాకు ఇష్టమైన సందు ఇది
చూడండి ఫ్రెండ్స్, అసలు నిమ్మకాయలన్నీ పడి ఎండిపోయినాయి కూడా.
ఎట్లుంది చూడు, నిమ్మకాయ చెట్టు ఎండిపోయినాయి పడి, ఎవరు తెంచుతారు? ఎట్లుంది చూడు అసలు.
ఇటైతే వెనకల గల్లి కొంచెం నీట్గానే ఉంది,
అటు బాగానే ఉంటుంది.
ఏం లేదు.
ఏమి
ఇక్కడ కూడా చూడండి మొత్తం అసలు దయ్యాల కొంపలాగే ఉంది, పడవబడ్డ ఇల్లు లెక్కనే ఉంది అసలు. ఫోన్ చేసింది అమ్మ.
వస్తాను కదా
పక్కనైతే చూడండి తోట.
అంకుల్ బాగానే ఏమేసిండో మరి. వంకాయ చెట్లు,
అప్పుడైతే అన్ని ఇక్కడి నుంచి తీసుకునేటోళ్ళం, కొత్తిమీర, పుదీనా.
గోంగూర, నిమ్మకాయలు, కరివేపాకు.
నా డాడీ ఎక్కడ పోయిండు?
టిఫిన్ తేవడానికి ఇంకేముంది ఇక మళ్ళీ ఇక బయట నుంచి ఇవాళ కూడా
ఈ ఇంట్లో వండుకుని ఎక్కడ తింటాం?
అసలు భయం అవుతుంది. రాత్రి నిద్రనే కొద్దిగా పట్టలేదు, ఆ దుమ్మి ధూళి వల్ల ఒక ఇదిలాగుంది.
అవును,
చూడండి ఫ్రెండ్స్ చెట్టు మనీ ప్లాంట్ చూడు
ఇక్కడ చూడండి మొత్తం దుమ్ము ధూళి చెత్త చదారం లెక్క అయిపోయింది అసలు.
అసలు ఏంది అసలు ఎట్లుండేది ఏంది అసలు.
చెట్లన్నీ ఎండిపోయినాయి. ఇక్కడ చూడండి
చూడండి మా మిద్ద, మా దేవుడు చూడండి
దోశ పక్ టెర్రస్ పైన అయితే మొత్తం క్లీన్గానే ఉంది ఫ్రెండ్స్, అంత గలీజ్ ఏం లేదు.
బాగానే ఉంది. లేదు
ఇది చూడండి కొబ్బరి చిప్పలు,
కొబ్బరికాయలు అట్లయిపోయినాయి అసలు. కొబ్బరి నూనె తీసుకున్న దాన్ని అప్పట్లో మనం లేము కాబట్టి మొత్తం ఆగమైపోయింది.
కొబ్బరి వర్షాలకి ఆగమైపోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గోడల నుంచి చెట్టు వచ్చింది.
శంకు చెట్టు ఎండిపోయింది,
చెట్లన్నీ ఎండిపోయినాయిగా.
మొత్తం ఆగమైపోయింది అసలు. ఎక్కడ గడ్డి మొలిచింది.
అసలు చూడు గడ్డి మొలిచిన ఇంటి ముందు. ఈ చెట్లు అయితే కొట్టేసిండ్రు, రోడ్డు వేసే వాళ్ళు కొట్టేసిండ్రంట.
అది దానిమ్మ చెట్లు
అన్ని చెట్లు ఎండిపోయినాయి.
ఎండిపోయింది, నిమ్మకాయ చెట్లాగా
పూల చెట్లు ఏవో ఉన్నాయి.
అంతే.
గోరింటాకు చెట్టు కొట్టేసిండ్రు. చెట్లు అన్నీ అయితే ఆగమైపోయినాయి మమ్మీ. కొన్ని కొన్ని ఉన్నాయి ఇంకా, అన్నీ ఎండిపోయినాయి ఇంకా. ఫోన్ చేసిన అమ్మాయికి వస్తే మనకి బయట ఊకించి ఇది ఊకించి తర్వాత ఇంకేం చేద్దాం డిసైడ్ చేద్దాం.
వస్తా అన్నది, కొద్ది వంట చేసి బయట ఈ మోస ఇక తర్వాత సంగతి
ఇంకా మా ఫాదర్ అయితే వెళ్ళి సరుకులన్నీ తీసుకొచ్చిండ్రు, టిఫిన్ కూడా తీసుకొచ్చిండ్రు.
డిసైడ్ చేస్తా.
మరి బ్రష్ చెప్పిన నేను ఒకటి తెచ్చిండ్రో లేదో చూడాలి. ఏం చేస్తున్నావు?
టిఫిన్
టిఫిన్ చేస్తున్నావా? నీకు బాగుందిగా పని లేకుండా అన్ని బయట నుంచి తినడం కూర్చోవడం, నీ కోరికగా ఇది.
అంతేనా?
ఇక్కడైతే సునామీ బాధితులు అందరూ అయితే టిఫిన్ అయితే తినేస్తున్నారు. ఆ బాధితుల్లో నేను కూడా ఒకరిని.
ఏం చేస్తున్నా? వంట చేస్తున్నా,
వంట ఏం వండుతున్నావు?
అన్నం వండుతున్నా, చాయ్ పెట్టినా. మీ నాన్న తెచ్చిన టిఫిన్ తిని కడుపు నిండిపోయింది. మరి ఏం టిఫిన్ మొత్తం ఇడ్లీ పచ్చిది, వడలు పూరీలు ఏమైనా బాగున్నాయా?
నేను తినలేగా, తినలే.
నువ్వు తినలేదా? దరిద్రం చెప్పకూడదు కానీ అన్నానికి అసలు నోట్లో వేసుకుంటే మొత్తం పిండి పచ్చిది ఇడ్లీ.
ఇంకా ఇడ్లీ అయితే మొత్తం పిండి పిండి ఉందని ఇంకా వీళ్ళందరూ ఎవ్వరు తినలేదు ఫ్రెండ్స్. ఇంకా అమ్మ అయితే ఎమ్మటే నాకేమొద్దని అన్నం అయితే వండుకుంటుంది.
పప్పు చేసేస్తా, చాయ్ చేసిన
అమ్మాయి కూడా వచ్చింది, క్లీన్ చేస్తుందా?
చేసిన ఓకే చూపెట్టు.
సో చూ సో చూడండి గల్లీ మొత్తం అయితే ఊకేశారు. ఇక్కడ కూడా చూడండి నీట్గా అయితే చేసేసారు. ఇప్పుడు చూడండి నీట్గా ఉంది గల్లీ.
మంచిగా ఊకింది కదా, నీళ్ళేసి కడిగిద్దాంలే. మొత్తం వాటర్ పైప్ పెడితే మొత్తం పోద్ది. ఊకిన తర్వాత పైప్ పెట్టాలని ఇక పెట్టలేదు.
వెనకల గల్లి కూడా ఊకి.
అది కూడా ఊకిస్తా చెప్తా. అక్కడ పెట్టడానికి వీలు లేదు కదా, అది మొత్తం క్లీన్ చేసిన తర్వాత పెట్టాలి.
అవును, అది కిచెన్ సామాన్ ఏదో వద్దు, పడేయడమే ఇంకా
అన్నీ పడేయడమే, అన్నీ తీసేసి కొత్త ఒక నాలుగు డబ్బాలు తెచ్చుకుంటే అయిపోద్ది. ఇక ఏమొద్దు ఇవన్నీ, అందుకోసం ఇక్కడ పెట్టేసిన ఫస్ట్.
అంతే. ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇక క్లీన్ చేస్తున్నాను.
ఊకిన తర్వాత నీళ్ళు వేసి కడుగుతున్నావా?
ఇక మొత్తం గలీజ్ ఉంది కదా మొత్తం అయితే. ఇక
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం గల్లీ వెనకాల చుట్టూ ముందర మొత్తం అయితే నీళ్ళు వేసి కడుగుతున్నారు. మళ్ళీ మీకు మొత్తం క్లీన్ అయిన తర్వాత ఎట్లుందో చూపిస్తా. సో చూడండి, ఈ గల్లీ కూడా మొత్తం అయితే కడిగేశారు. ఇంతకుముందు నేను చూపించినప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుందో చూడు. సో చూడండి ఫ్రెండ్స్, ముందర కూడా మొత్తం అయితే నీళ్ళు అయితే వేసి కడిగేస్తున్నారు. సో చాలా అంటే చాలా గలీజ్గా ఉండే. సో ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా అని మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాము. సో తెలియదు ఇంకా ఏం చేస్తామో మనం, మాకే తెలియదు. అక్క డిసైడ్ చేస్తుంది
ఉండేదా పోయేది,
ఇక్కడ ఉండాలా పోవాలా అసలు ఏం చేయాలనేది.
వాళ్ళు కూడా వెళ్ళేది కదా.
సో వాళ్ళైతే బయటికి అయితే వెళ్ళారు. మా ఫాదర్, మా అక్క, ఇంకా బావ, పెద్ద ఆయన, చిన్న ఆయన అయితే ఇంట్లోనే ఉండే. సో ఇదైతే మొత్తం క్లీన్ అయిన తర్వాత మీకు మొత్తం ఒకసారి అయితే చూపిస్తాను. సో ఇక్కడైతే చూడండి, చిన్న ఆయన పడుకోనుండు. ఏమైంది మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? చట్నీ చేస్తున్నా, టమాటా పచ్చడి చేస్తున్నా.
ఏం చట్నీ? ఆహాహా, కిచెన్లో కాకుండా ఈడ పెట్టినావా?
ఇక ఏం చేయాలి, అక్కడ మొత్తం గందరగోళం ఉంది, నాకే భయం అవుతుంది.
అవును,
ఇక అది మొత్తం అయితే పాప క్లీనింగ్ అయిపోయింది, మొత్తం అయితే క్లీన్ చేసినాం.
క్లీనింగ్ అయిపోయిందా?
చూడండి అవతారం ఎట్లా ఉన్నా అదే అంటారు పోయేటారు.
అవును, మనం రాకుండా అక్క ఒక్కటే వస్తే ఇంకా ఇంట్లో కూడా రాకపోయేది అసలు.
వామ్మో, ఏ హోటల్ ఏ హోటల్ పారిపోయాడు
అట్లుండే ఇల్లు చూసి అయితే అసలు షాక్ తిన్నాం మేమైతే. నైట్ కూడా పా చిన్న బాబుది పాల డబ్బా మొత్తం కొరికేసింది ఎలుక.
కొరికేసి.
ఇగో చూడండి, కొత్తది ఇది, ఒకటి పెట్టేసరికి మొత్తం కొరికేసింది.
ఫ్రెండ్స్ ఇక్కడికైతే ఇంతవరకు అయితే క్లీన్ చేసాము. ఇక ఈవినింగ్ ఏం జరుగుతుందో మనకే తెలియదు ఇప్పుడైతే,
అక్క బయటికి వెళ్ళింది. అక్క వస్తే మనకి ఏం చేయాలో డిసైడ్ చేస్తాము.
అంతే.
సో బ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ బ్లాగ్ లో మళ్ళీ కలుద్దాం. సో బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే లైక్ షేర్ చేయండి. Bye friends.
Bye friends.